Hello guys, hi everyone, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఇక్కడైతే నేను ఒక హెల్దీ డిష్ చూపిస్తున్నాను మీకు. చాలా యూజ్ అవుతుంది ప్రతి ఒక్కరికి. మనకి బయట చాలా హెల్దీ ప్రోడక్ట్స్ దొరుకుతాయి. ఉమెన్స్ హార్లిక్స్ అని, ఉమెన్ బోన్ ప్లస్ అని చెప్పేసి, ఉమెన్స్ కాంప్లైన్ అని ప్రతి ఒక్కటి దొరుకుతుంది. కానీ అది ఎంతవరకు సేఫ్ అని చెప్పేసి అయితే మనకు తెలియదు. దాంట్లో అయితే షుగర్ ఇంక్లూడెడ్ ఉంటుంది. అక్కడ చూపిస్తాడు ఈ లేదు అని చెప్పేసి, కానీ అది స్వీట్గానే ఉంటుంది, మనకి తెలిసిపోతుంది అనమాట. ఎంత షుగర్ ఫ్రీ అయినా, బెల్లం అయినా, తాటి బెల్లం ఏదైనా స్వీట్కి రిలేటెడ్ ఉన్నవి అది స్వీట్ మాత్రమే ఉంటుంది. సో దాన్ని అది స్వీట్ ఒక రకంగా చెప్పాలంటే పాయిజన్ అనే చెప్పాలి. దాన్ని ఎంత దూరంగా పెడితే అంత మంచిది మనకి బాడీకి. సో ఇక్కడైతే నేను షుగర్ యాడ్ చేయకుండా డేట్స్ ఇంకా అంజీర్ అనేది యాడ్ చేస్తున్నాను. సో ఫస్ట్లో నేను గీ వేసి వేసాను కదా కటేరా అని చెప్పేసి, మెయిన్ ఇంగ్రీడియంట్ ఇది అది దీనికి పౌడర్కి. అది వచ్చేసి కటేరా, చెట్లకి గమ్ము వస్తుంది కదా అదనమాట. దాంట్లో కూడా మూడు రకాలు ఉంటాయి. ఇది వచ్చేసి వాటర్లో వేస్తే కరిగిపోతుంది అండ్ నూనెలో వేస్తే బబుల్ లాగా వచ్చేస్తుంది, మంచిగా పొంగుతుంది అనమాట. సో ఇది మాత్రమే బోన్కి యూజ్ అవుతుంది. మనం స్ట్రాంగ్గా ఉండడానికి, డే మొత్తం స్ట్రెంగ్త్ అండ్ స్టామినాగా ఉండాలి అంటే ఇది మెయిన్ ఇంగ్రీడియంట్. ఇది వింటర్ అండ్ రైనీ సీజన్లో మనం యూస్ చేసామనుకోండి, మనం చాలా స్ట్రాంగ్ అయిపోతాం. ఇంకా చాలా గట్టిగా, అసలు అలసట, బద్ధకము ఇలాంటివి ఏమీ ఉండకుండా చాలా మంచిగా ఉంటుంది. ట్రై చేసి చూడండి. అండ్ అన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను, బాదం, కాజు and flax seeds, pumpkin seeds, dates, అంజీరా, ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలి. అండ్ మఖనా కూడా తీసుకున్నాను. లైట్గా గీ వేసుకొని అన్నీ డ్రై రోస్ట్ చేసుకున్నాను నేను. ఇవి బాగా చల్లార్చాలి. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి దీంట్లో ఇది స్టార్టింగ్ ఎవరైతే యూస్ చేస్తారో వాళ్ళకి లైట్గా కాఫ్ అనేది వస్తుంది, ఎందుకంటే డ్రై పౌడర్ కదా, అలా వస్తుందన్నమాట. సో అలా రాకుండా ఉండడానికి గసగసాలు, నెక్స్ట్ కొంచెం అజ్వన్ లాస్ట్లో కూడా నేను ఫ్రై చేసి వేసాను. వీటన్నిటిని బాగా చల్లార్చుకున్న తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. మీకు డైలీ మార్నింగ్ స్మూదీ లాగా కావాలి అంటే మొత్తం పౌడర్ చేసుకోండి, లేదు అలాగే తినాలి అనుకుంటే కొంచెం బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మనం తినేటప్పుడు అన్ని ఫ్లేవర్స్ తగలాలి అని అనుకుంటే మనం కొంచెం బరక బరకగా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. సో ఇక్కడ చూడండి నేను ఎలా గ్రైండ్ చేశానో, అలా ఉంటే బాగుంటుంది. సో ఇక్కడ అన్నీ చల్లారిపోయాయి, అన్నీ గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాను నేను. వీటన్నిటిని కూడా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఒక అరగంట సేపు అయినా ఈ డేట్స్ అండ్ అంజీరా వేసి చక్కగా మిక్స్ చేసేసుకుంటే దాని స్వీట్నెస్ అనేది ఆ పౌడర్ కానీ మంచిగా వస్తుందన్నమాట. ఇది ఒక త్రీ ఫోర్ మంత్స్ అయినా స్టోర్ ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ మీరు ఇది మిల్క్లో కానీ లేకపోతే అలాగే తిన్నా కూడా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. రిజల్ట్ వెంటనే రాకపోయినా కూడా మెల్లగా అయితే వస్తుంది. మినిమం ఒక త్రీ మంత్స్ అయినా మీరు స్టార్ట్ చేశారనుకోండి, తప్పకుండా రిజల్ట్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.